ఎన్నికలు దగ్గరలో పడుతున్నాయి. ఒకటి, మనం ప్రజల దారికి వెళ్ళాలి, లేదంటే ప్రజల్ని నాయకులు దారికి తెచ్చుకోవాలి. ఇప్పుడు నారా Lokesh అదే చేస్తున్నారు. తాజాగా ఆయన ఒక సెన్సేషనల్ కామెంట్ చేశారు. అది కూడా వాలంటీర్లు అలాగే గ్రామ సచివాలయాలకు సంబంధించి. నిన్న మొన్నటి వరకు Chandrababu నాయుడు గారు కానీ, లేదంటే నారా Lokesh గారు కానీ, Pawan కళ్యాణ్ గారు కానీ కొద్ది రోజుల క్రితం వరకు కూడా వాలంటీర్ వ్యవస్థను తప్పుపట్టారు. వాలంటీర్ వ్యవస్థ వల్ల రాష్ట్రం నాశనం అయిపోతుందన్నారు. అలాగే మహిళలకు అన్యాయం జరుగుతుందన్నారు, మహిళలకి భద్రత కరువు అవుతుందన్నారు, వాలంటీర్లు డాటా తీసుకుని అమ్మేసుకుంటున్నారని చెప్పారు. రకరకాల ప్రచారం చేశారు. మొదట్లో అయితే Chandrababu నాయుడు గారు వాలంటీర్ ఉద్యోగం ఎందుకు, ఇంట్లో భర్తలు లేనప్పుడు తలుపులు కొట్టి ఇంట్లోకి వెళ్తారా అంటూ కూడా చాలా హీనంగా ప్రచారం చేశారు. కానీ ఇప్పుడు ఆ వాలంటీర్ల వ్యవస్థ అనేది, సచివాలయ వ్యవస్థ అనేది ప్రజలకి ఎంత మమేకమైపోయిందో, ఆ వ్యవస్థలు లేకపోతే ప్రజాపాలన ఎంత కష్టమో, ఆ వ్యవస్థలు ఉంటే ప్రజా పరిపాలన ఎంత సులభతరమో జగన్మోహన్ రెడ్డి గారు చూపించారు. అందుకే తాజాగా నారా Lokesh గారు చేసిన సంచలన వ్యాఖ్యలవే. తాము అధికారంలోకి వచ్చిన వాలంటీర్ వ్యవస్థ ఉంటుంది, అలాగే సచివాలయాలు కూడా ఉంటాయి, వాటిని తొలగించము, ఆ వ్యవస్థల్ని ఇంకా బలోపేతం చేస్తాను అన్నారు. ఒక రకంగా శభాష్ అని చెప్పుకోవాలి, మెచ్చుకోవాలి నారా Lokesh గారిని. ఎందుకంటే ఆ వ్యవస్థల్ని గుర్తించారు ఇన్ని రోజులకైనా, ఆ వ్యవస్థల యొక్క ప్రయోజనాన్ని గుర్తించారు, ఆ వ్యవస్థల ద్వారా ప్రజలు ఎలా లబ్ధి పొందుతున్నారు, ఆ వ్యవస్థలు ప్రజలకు ఎలా ఉపయోగపడుతున్నాయని గుర్తు చేశారు. తర్వాత వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత అవి ఉంచుతారా తీసేస్తారా అనేది సెకండరీ. మొన్న కూడా Chandrababu నాయుడు గారు అదే మాట అన్నారు, వాలంటీర్లకు మంచి చేస్తామన్నారు. ఇప్పుడు ఈయన ఆ వ్యవస్థల్ని బలోపేతం చేస్తామన్నారు. అంటే మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారు చూపించిన ఒక దారి, ఒక గుడ్ గవర్నెన్స్కి ఎలాంటి వ్యవస్థలు అవసరమో ఆ వ్యవస్థలు ఇవి, వాటినైతే కంటిన్యూ చేస్తామని చెప్పడం నిజంగా ముందు Lokesh గారిని మెచ్చుకోవాలి. ఓకే, తర్వాత ఏం జరుగుద్దో, ప్రజల తీర్పు ఎలా ఉంటుందో, ఎవరు అధికారంలోకి వస్తారనేది అప్పుడు చూడొచ్చు.